ఇదిగోండి, ఇవన్నీ కారుకోడి పిల్లలే. దాని తల్లి అది
ఏయ్ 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 ఏయ్
కనిపిస్తున్నాయి కదా, వెళ్ళిపోతున్నాయి. ఇదిగోండి కారుకోడి పెట్టెలు, రెండు పెట్టెలు ఉన్నాయి.
నచ్చడం లేదు కన్యా. Where is the
చాలా అందంగా ఉన్నాయి చూడండి. అది చిన్న పెట్ట, సన్నటి కాళ్ళు. మన దగ్గరికి వెళ్దాం, పారిపోతున్నాయి.
come on
సాధారణంగా క్రాసింగ్ లో ఇంత అందమైన పెట్టెలు కనిపించడం చాలా కష్టం. ఇంకో పెట్ట చూస్తాం చూడండి, అదిగో ఒక పెట్ట వస్తుంది మళ్ళీ. ఒకవైపు గుడ్డి.
ఒకవైపు గుడ్డి, మరోవైపు నడ్డి. దాన్ని ఎవరు కోరుకోరు. మన ఇష్టం
ఇదిగోండి కారుకోడి పిల్లలు.
చాలా కష్టం దాన్ని పట్టడం. ఇంపాసిబుల్, ఇంపాసిబుల్, ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబుల్.
వా సూపర్.
అది అది అవతలకి వెళ్ళిపోయింది.
తిండి కోసం తన్నుకుంటున్నాయి చూడండి.
నేను పట్టకాక రేపు మార్నింగ్ అయితే స్విమ్మింగ్
ఆ okay okay. Wow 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 wow.
కొంతమంది కొంతమంది ఫస్ట్ ఇయర్ కొంత కాళ్ళ కిందకు వచ్చేస్తున్నాయి. తినమ్మా, తిన
దెబ్బలాడట్లేదేటి పెట్ట. వాటి తల్లి ఆ పిల్లల్ని మేపడానికి దగ్గరలో ఉన్న పెద్ద కోళ్ళు ఏవి దగ్గరలోకి రానివ్వకుండా అవి వస్తే దాన్ని తగిలిస్తుంది. చూడండి, ఏదైనా కోడి వెళ్ళింది అనుకోండి, ఆ కోడిని ఆ కోడి తగిలి తగిలి కొడుతుంది. చూడండి, చాలా కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. అవి అవి రెండు కారు కోళ్ళే, అడవి కోళ్ళకి సంబంధించిన కోళ్ళు ఇవి.
అబ్బబ్బబ్బా, నా కాళ్ళ కింద పడిపోతుంది ఇద్దరు.